అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మాషాఅల్లాహ్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీన ఆమను వఅమిలుస్ సాలిహాతి వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబ్ర్. మీ ముందు కొంచెం దగ్గర రండి అందరు. వెనకొచ్చిన వాళ్ళు సైలెంట్ కూర్చుంటారు, ముందు వచ్చిన వాళ్ళు ముందుకు రండి. అన్నింటిలో ముందు వచ్చిన వాళ్ళు ముందుంటారు, వెనకొచ్చిన వాళ్ళు వెనకుంటారు. అన్నింటిలో, సంపదలో అంటే బరకత్లో, జ్ఞానంలో, అన్నింటిలో. అర్థమైందా? ముందుగా ఇట్లాంటి ఇస్తమా కార్యక్రమాలు చాలా ముందు ఉండాలి. అర్థమవుతుందా? ఎన్ని పనులున్నా పక్కన పెట్టి, లేదా ఆ పనులు మళ్ళీ పోయైనా చేసుకోవచ్చు అనే ఆలోచన పెట్టి ఇస్తమా కార్యక్రమానికి రావటం అనేది భూమి మీద అతి గొప్ప పని. అర్థమవుతుందా? ఈ జ్ఞానం నేర్చుకున్నాక చేయవలసిన అతిపెద్ద పని ఏంటంటే, భూమి మీద రెండే రెండు గొప్ప అని. ఒకటి ఖురాన్. భూమి మీద అతి గొప్పది ఏదైనా ఉంది అంటే దాన్ని మించి ఇంకా గొప్పది ఏదీ లేదు. అంటే ఖురాన్ అంటే ఓన్లీ మా గ్రంథం గొప్పది కాదా అని హిందూ సోదరులు బాధపడే పని లేదు, క్రైస్తవ సోదరులు బాధపడే పని లేదు. పూర్వ గ్రంథాల సారాంశాన్ని ధృవీకరించడానికే, అది ధృవీకరించుకొని వాటిలో సత్యం ఉందని చెప్పి ఇంక్లూడింగ్ అన్ని గ్రంథాల సారాంశమే దివ్య ఖురాన్. అర్థమవుతుందా? అంటే ఖురాన్ గొప్పది అన్నామంటే ఖురాన్కు ముందున్న గ్రంథాలు కూడా గొప్పవి అని నమ్మాలి. అంతేగాని వాటిని తక్కువ చేసి మాట్లాడమని కానీ కించపరచమని కానీ దేవుడు ఎక్కడ కూడా దివ్య ఖురాన్లో చెప్పలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరం సమానమే, అవునా కదా? అయితే ఇక్కడ రెండో గొప్ప విషయం ఏంటి? ఒకటో రెండు గొప్ప విషయాలు అని చెప్పాను. ఒకటి ఖురాన్ గొప్పది, ఎందుకు ఏంటి అనేది రెండు మూడు మాటలు మీకు వివరించి అసలు టాపిక్లోకి వెళ్దాం. ఇది మీకు ఇంట్రడక్షన్. అసలు మసీద్ అంటే ఏంటి, ఖురాన్ అంటే ఏంటి, నమాజ్ అంటే ఏంటి, అసలు దేవుడు అంటే ఎవరు, అంటే అల్లా అంటే ఎవరు, దేవుడు అంటే ఆయనైనా మళ్ళా అల్లా అంటే మారిండా, సాయిబుల్ దేవుడు అయిండా? ఈ విషయాలు మనకేమో కొత్త మసీదు ఈ చేగొమ్మ. ఈ పెద్దగా నేర్పారా అంటే కొద్దిమంది నేర్చుకొని ఉన్నారు, ఏదో అతి కొద్ది మంది ఏళ్ళ మీద లెక్కేసే మంది నేర్చుకొని ఉన్నారు. చాలామందికి ఈ విషయాలు తెలియదు. కూర్చోండి కూర్చోండి, ఆయన కొంచెం ప్రాబ్లం.
అర్థమవుతుందా? అసలు నమాజ్ అంటే ఏంటి, నమాజ్ గొప్పతనం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత జ్ఞానం ఉన్న ప్రతి మనిషిపై ఉంది, మనందరిపై ఉంది, జ్ఞానం ఉన్న ప్రతి మనిషిపై ఉంది. ఉందంటారా లేదంటారా? ఉంది. మరి అది తెలుసుకునే ప్రయత్నంలో భాగమే ఈరోజు ఈ ఇస్తమా కార్యక్రమం. మన బాబు మియా గారు కానీ మసీద్ కమిటీ కానీ చాలా గొప్పగా అందరినీ పిలిచి మా గ్రామంలో వచ్చిన అందరికీ ఎంతో కొంత జ్ఞానం, ఖురాన్ జ్ఞానం, నమాజ్ జ్ఞానం, స్త్రీల బాధ్యత, పురుషుల బాధ్యత, అంటే భార్య బాధ్యత, భర్త బాధ్యత, ఇవన్నీ కొంచెం కొంచెం నేర్పించండి మాకు అని చెప్పి ఆ కమిటీ సభ్యులు వాళ్ళ తాపత్రయం ఈరోజు మాకు అర్థమవుతుంది. ఇన్షాల్లా ఎంతో కొంత, అంతా ఈరోజు నేర్చుకోలేము, అర్థమవుతుందా? జ్ఞానం అనేది మహాసముద్రం కంటే గొప్పది. అలాగే అంతా మనం ఒక్కరోజు కొద్ది కొద్దిగా ఈరోజు ఎంత వీలైతే అంత జ్ఞానం నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నేర్చుకున్న జ్ఞానాన్ని అమలు చేసేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేద్దాం. ఇన్షాల్లా చెప్పండి అందరూ, ఇన్షాల్లా, ఆమీన్. రెండో గొప్పది ఏంటంటే నమాజ్ అండి. అది మీకు అర్థమైన నాడు తెలుస్తుంది ఆ విషయం. దైవం ఒక మాట అంటాడు ఖురాన్లో, నమాజ్ ఎంత గొప్పది అంటే, అక్కడ ఏదైనా బరువు పెట్టండి, మీరు దాని మీద కూర్చోకండి, అక్కడ ఏదైనా బరువు పెట్టండి, ముందు జరగండి, వెనక మన సోదరిమణులు ఉన్నారు. ఈ భూమి ఆకాశాల యజమాని మానవుల అందరికీ సమానమైనటువంటి భౌతిక శరీరాన్ని, రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక ముక్కు, ఒక నోరు, భౌతిక శరీరం. సాహెబులకేమో వేరే ఉన్నాయి, హిందువులకేమో వేరే ఉన్నాయి, క్రైస్తవులకి వేరే లేదు. మానవుడు అనే స్ట్రక్చరు తల్లి గర్భంలో తయారు చేసినటువంటి మహాశక్తిమంతుడు, మహాజ్ఞానవంతుడు ఆ దైవం. ఆయన్ని అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వ తఆలా అంటారు. ఇంత మానవుడికి వశం చేసి జ్ఞానం ఇచ్చి ఏమంటున్నాడంటే, నీ జ్ఞానంతో నన్ను తెలుసుకొని నా దైవత్వాన్ని ఎవ్వరికీ ఇవ్వకుండా నాకే సొంతం, అంటే దైవానికే దైవత్వం సొంతం అని గుర్తించిన వాడు జ్ఞాని. ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఉంది అనుకోవటం అదే మూర్ఖత్వం. అర్థమవుతుందా? అదేంటి ఎలాగా అనేది మనం మాట్లాడుకుందాం. మీరు 100 ప్రశ్నలు వేసినా చెప్తాను, 1000 ప్రశ్నలు వేసినా ఆన్సర్ చెప్తాను ఇన్షాల్లా. అయితే ఇంత వశం చేసిన తర్వాత ఎవరైతే జ్ఞానంతో దైవాన్ని తెలుసుకుని, సాహిబుల ఇంట్లో పుట్టినంత మాత్రాన నమాజ్ చేస్తే స్వర్గం వస్తుంది లేదండి. అలాగా నువ్వు హిందువుల ఇంట్లో పుట్టినా ఆ దేవుడే నిన్ను అక్కడ అల్లాయే అక్కడ పుట్టించాడు. నిన్ను క్రైస్తవుల ఇంట్లో పుట్టించినా అల్లాయే అక్కడ నిన్ను పుట్టించాడు, దైవమే నిన్ను పుట్టించాడు. అర్థమవుతుందా? నువ్వు సాహిబుల ఇంట్లో పుట్టినా నిన్ను ఇక్కడ దైవమే పుట్టించాడు. ఎక్కడ పుట్టినా దేవుడు ఎవరు ఫస్ట్ తెలుసుకోవాలి, ఆరాధన అంటే ఏంటి తెలుసుకోవాలి. ఇలా తెలుసుకున్న తర్వాత భూమండలం మీద ఏమండి, ఎవరైనా ఏమైనా తీసుకొచ్చారా? ఇక్కడ వచ్చేటప్పుడు ఉత్త చేతులతో వచ్చారా, ఏమైనా తీసుకొని వచ్చారా? మనులు, మాణిక్యాలు, డబ్బులు, నగలు. బంగారం రేట్ ఎక్కువగా ఉంది ఇప్పుడు. బంగారం ఏమైనా పట్టుకొని వచ్చారు వచ్చేవాళ్ళు వచ్చేటప్పుడు ఎవరన్నా? అందరం ఉత్త చేతులతోనే వచ్చాము. బలహీనంగా పుట్టించబడ్డాం. మనమే వచ్చామా? మన్ని మహాశక్తిమంతుడైన దైవం తీసుకొచ్చాడా? 100% అది డౌట్ లేదు కదా, దాంట్లో డౌట్ లేదు. తీసుకొచ్చాడు, బలహీనుడిగా తీసుకొచ్చాడు. అర్థమవుతుందా? పుట్టినప్పుడు ఎంత ఉంటాం? దోషుల్లో సరిపోతాం, కదలలేము, మెదలలేము. పక్క డొల్లాలంటే టైం పట్టింది, అంబాడాలంటే టైం పట్టింది. అర్థమవుతుందా? అలాగే జ్ఞానం వచ్చిన తర్వాత నన్ను తల్లి గర్భంలో డబ్బుతో కొనలేనటువంటి శరీర భాగాలని, ఈ శరీరం నిలబట్టడానికి కావలసినటువంటి పంచభూతాలని, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలిని, పంచభూతాలని, శరీరంలో ఏ భాగాన్ని నువ్వు డబ్బుతో కొనలేవు, పంచభూతాలని నువ్వు డబ్బుతో కొనలేవు. గాలి ఎవరైనా డబ్బుతో కొనలేస్తారా? ఇంట్లో గ్యాస్ అయితే కొంటారు, గాలి కొంటారా? కొనలేస్తారా? కొనలేరు. సూర్యరశ్మి కొనలేస్తారా? మీ కాళ్ళ కింద ఉన్న భూమిని కొనలేస్తారా? మా ఇంట్లో మా మొత్తం మేము కొనుక్కున్న చోటే అండి. ఇగో ఆడ ఎకరం కొన్నాం, ఏడు అరెకరం కొన్నాం, ఇగో ఇంట్లో 2 కోట్లు 3 కోట్లు. అది కాదు, ఆ కొనటం కాదు మీరు అనేది, నేను అనేది ఆ కొనటం కాదు. మిమ్మల్ని మట్టితో సృష్టించి భూమి మీద మిమ్మల్ని నిలబెట్టాడు. ఇది ఒక గుండ్రంగా తిరుగుతుందట భూమి, కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది. అయితే ఒక్క సెకండ్ ఆగితే భూమి తిరగటం, మనమందరం తూర్పు వైపు విసిరివేయబడి పీస్ పీస్ అయిపోతుంట. ఒక పీస్ కూడా దొరకదంట మనకి. స్పీడ్గా 200 స్పీడ్తో పోయే బైక్ యాక్సిడెంట్ అయితే పార్ట్లు మిగులుతాయా వాడికి? ఏమన్నా మిగులుతాయా? 200 స్పీడ్కే పార్ట్లు మిగలవంటే ఆడ వేల కిలోమీటర్ల స్పీడ్ తిరుగుతుంది. ఒక్క సెకండ్ ఆగిందంటే ఈ హిందువులు కాదు కదా, సాహిబులు కాదు కదా, క్రైస్తవులు కాదు కదా, మనిషి అనేవాడు అసలు జీవనేవి అన్నీ కూడా పీస్ పీస్ అయిపోతాయి. అలా స్పీడ్గా తిరుగుతుంది, ఆగిపోకుండా నిలిపి ఉంచాడే ఆ భూమి.